నమస్తే, welcome to Praja Chaithanyam. నేను మీ వారు. జగన్ చతుర్ముఖ వ్యూహంతో ముందుకెళ్తున్నారా? 4 కొత్త వ్యూహాలను జగన్ రూపొందించుకుంటున్నారా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. జగన్ ఓడిపోయిన తర్వాత కొన్ని నిర్ణయాలు తీసుకున్నట్లుగా తెలుస్తోంది. అవి కఠినంగా ఉంటున్నట్లు కూడా పార్టీ వర్గాలు వెల్లడించారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఇటు ఎమ్మెల్యేని అదేవిధంగా కొంతమందిని నమ్మి మోసపోయాడు, ఐపాక్ని నమ్మి మోసపోయారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా కొన్నిటిని కూడా తెలుసుకున్నట్లు కూడా తెలుస్తోంది. దాదాపు కూడా ఆ ఓడిపోవటానికి కర్ణుడు చావుకి 1.25 లక్ష కారణాలు అన్నట్లుగా జగన్ ఓడిపోవటానికి చాలా కారణాలే ఉన్నాయి. సో అదేవిధంగా ఆ యొక్క కారణాలన్నింటినీ బేషరతుగా ఆ బేరీజ్ వేసుకుంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ముందుకెళ్తున్నట్లు కూడా తెలుస్తోంది. దీంట్లో ముఖ్యంగా కొన్ని 4 అంశాలను ముఖ్యంగా ఆయన కొత్త వ్యూహాలతో కూడా పదును పెడుతున్నట్లు కూడా తెలుస్తోంది. వాటిలో కూడా మొదటిగా చూసుకున్నట్లయితే అసెంబ్లీకి రేపటి నుంచి వెళ్తున్నట్లు కూడా తెలుస్తుంది. అంటే రేపు మీన్స్ నెక్స్ట్ జరగబోయే అసెంబ్లీ సమావేశాలకు కూడా వెళ్తున్నట్లు కూడా తెలుస్తుంది. దీంట్లో వెళ్ళటం వల్ల రెండు కూడా అంశాలు ఎక్కువగా ప్రాధాన్యతను సంతరించుకుంటాయి. ఎలాగంటే అంటే సాధారణంగా వెళ్ళటం వల్ల, అసెంబ్లీకి వెళ్ళటం వల్ల వాళ్ళు మైక్ ఇస్తారా ఎవరా, దాదాపు కూడా వాళ్ళే ఎక్కువసేపు మాట్లాడినా కానీ ఇంకా మిగిలిన కొంతసేపు అన్నా దాదాపు ఒక 5, 10, 15 నిమిషాలన్నా జగన్మోహన్ రెడ్డికి ఇస్తారు కదా. సో ఇప్పుడు ఎలా ఇచ్చినా కానీ నాకు మా సమయం ఇవ్వట్లేదు, లేదా ఇస్తే తక్కువ ఇస్తున్నారు. ఈ రెండు పాయింట్ల మీద ప్రజల్లోకి వెళ్ళే అవకాశాలు ఎక్కువ, అందుకే నేను వెళ్ళలేదు అంటూ ఆయన మాట్లాడటానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉంటాయి అన్నట్లు కూడా భావిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. సో దాదాపు కూడా మొన్న అసెంబ్లీ జరిగినప్పుడు కూడా వెళ్ళి 15 నిమిషాలు ఉండొచ్చారు. ఆ తర్వాత ప్రమాణ స్వీకారం అంతకంటే ముందు ఆ స్పీకర్ ఎన్నిక జరిగినప్పుడు 15 నిమిషాలు ఉండొచ్చారు. ఆ తర్వాత మొన్న జరిగిన ఆ యొక్క గవర్నర్ ప్రసంగంలో 15 నిమిషాలు ఉండి వచ్చేసారు. సో తర్వాత ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీ తర్వాత మళ్ళీ వచ్చారు. సో అయినా శుక్రవారం అసెంబ్లీ జరిగినా కానీ ఆయన మాత్రము అక్కడికి వెళ్ళలేదు. సో దీని ప్రకారంగా అంటే ప్రజల్లో నమ్మకాన్ని ఇచ్చి పెట్టుకున్న నమ్మకాన్ని తన తరపున మాట్లాడమని పెట్టుకున్న నమ్మకాన్ని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అమ్మపాలు చేసుకుంటాడేమో అంటూ వచ్చిన వార్తలు కూడా కొట్టిపారేసే విధంగా ఖచ్చితంగా ఆయన రేపు జరగబోయే అంటే నెక్స్ట్ 2 మంత్స్ తర్వాత జరగబోయే ఆ వర్షాకాల సమావేశాలు కానీ లేదంటే శీతాకాల సమావేశాలు వీటిల్లో కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వెళ్ళి పాల్గొంటాడు, ఖచ్చితంగా వాళ్ళ దగ్గర మాట్లాడతాడు అనేది కూడా మనకు తెలుస్తాం. నెక్స్ట్ వచ్చేసరికి కేంద్రంలో ఉన్న రెండు పార్టీలు కూడా ఒక సూచన ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనము ఇందాక చెప్పుకున్నట్లుగా కేంద్రంలో ఉన్న రెండు పార్టీలు అటు ఇండియాకి ఎన్డీఏకి చూశారు కదా, నాకు ఇటు పక్క నుంచి మొత్తం సపోర్ట్ వస్తుంది. సో ఇండియా కుటుంబం నుంచి సపోర్ట్ వస్తుంది, నాకున్న రాజ్యసభ సభ్యులు అదేవిధంగా నలుగురు యొక్క ఎంపీ స్థానాలు వాళ్ళకి ఇస్తారు. ఎందుకంటే సాధారణ మెజార్టీ లోక్సభలో 253. సో ఇంకొక 20 సీట్లు మాత్రమే ఇక్కడ ఎన్డీఏ కూటమికి వచ్చిన నేపథ్యంలో సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్లస్ ఇంకా మిగిలిన కొంతమంది అటు వేరే పార్టీకి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉండే రేపు అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత 2-3 రాష్ట్రాల్లో జరిగే అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత అటు ఇటుగా పోలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో దీనివల్ల ప్రభావం అనేది ఆ 20 ఓట్ల 20 ఎంపీ సీట్ల మీద కూడా పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మాత్రమే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అక్కడికి తిరుగు ప్రయాణం అవుతారు అన్నట్లు కూడా తెలుస్తుంది. సో ఇదే నేపథ్యంలోనే ఇటు ఎన్డీఏ కూటమికి ఒక సూచన ఇస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక ఇండియా కూటమి పక్షానికి వచ్చేసరికి అందరూ వచ్చారు, బట్ రాహుల్ అయితే రాలేదు. సో చూడండి, ఆల్రెడీ నేను మీతో ఉన్నాను, అక్కడ వాళ్ళతో ఉండట్లేదు, కానీ మీ పక్షంలో ఉన్న అందరూ వచ్చారు, బట్ మీరు మాత్రం రాలేదని రాహుల్ కూడా ఒక సూచన ఇస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఇది రెండోది. ఇక మూడో చూసుకున్నట్లయితే మీ భాగస్వామ్య పక్షాలు అన్నీ కూడా నాతో ఉన్నాయి, బట్ మీరు ఉండటం లేదంటూ కూడా ఈ రకంగా మూడో దాన్ని కూడా ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా ఇవ్వతో అనేది ఒక చెప్పుకోవచ్చు. ఎలాగంటే ఆల్రెడీ కూడా వాళ్ళ తండ్రి వైఎస్ఆర్ ఉన్న అప్పటి నుంచి కూడా ఈ పార్టీలో ఆయన కొనసాగుతూనే ఉన్నారు, పార్టీ పరంగా కొన్ని అంశాలు కూడా పొందుపరుస్తూనే ఉన్నారు. సో ఇప్పుడు సోనియా గాంధీని విభేదించి ఓదార్పు యాత్ర చేస్తానన్న తర్వాత మాత్రమే జగన్మోహన్ రెడ్డి సొంత పార్టీ పెట్టుకున్నారు, కానీ అంతకంటే ముందు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. సో అంటే ఎప్పటికీ మీతో ఉండి ఉంటాము, బట్ అక్కడ ఎన్డీఏ మా దగ్గరకు వచ్చి అడుగుతుంది కాబట్టి సపోర్ట్ ఇస్తున్నాము, బట్ మీరు మాత్రం నన్ను విభేదించిన అది ఉండకుండా ఉన్నారు అనేది రాహుల్ గాంధీకి ఒక సూచన ఇస్తున్నట్లు కూడా తెలుస్తుంది. నాలుగోది, షర్మిలకు చెక్ పెట్టేందుకు కూడా జగన్ ఆలోచిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక షర్మిలని మీరు ఒకవేళ ఇండియా కూటమిలోకి వెళ్ళాలి అంటే షర్మిల మీరు నోరు మూపించడం, నా మీద కేవలం పగతోనే ప్రతీకారం తీర్చుకునే విధంగా షర్మిల ఈ రకమైన వ్యాఖ్యలు చేస్తుంది. నేను ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉంటే సహజం చేయటం, బట్ ప్రతిపక్షంలో ఉన్న షర్మిల ఈ రకంగా చేస్తూ ఉంది. సో మీరే నేను ఇండియా కూటమిలోకి రావాలంటే షర్మిలకి చెక్ పెట్టండి, షర్మిల నోరు మూయించండి, అందుకే అప్పుడే నేను వస్తానంటూ కూడా షర్మిలకి ఈ రకమైన తీసివేసే విధంగా ఇటు ఇండియా కూటమికి తను కలిసినప్పుడు కానీ పెద్దలతో మాట్లాడినప్పుడు కానీ ఈ రకంగా చెప్తారు అన్నట్టు కూడా ఊహాగానాలు వ్యక్తం. సో ఈ రకంగా నాలుగు రకాలుగా కూడా చతుర్ముఖంగా ఆయన కొత్త వ్యూహాలను రచిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaithanyam. Stay with us.